హలో మామ నమస్తే. మనమైతే మళ్ళీ fishing వచ్చామన్నమాట. మూడింటికి వచ్చాం చేపలకి. సరే కూరకన్నా పడకపోతాయా అని గాలం అయితే వేసాం అనమాట. ఫీడర్లు వేసాం. ఫస్ట్ అయితే అన్ని చిన్న చేపలు పడ్డాయి. ఈవినింగ్ ఐదు అయిపోతుంది, వెళ్ళిపోవాల్సిన టైం అయింది. వెళ్ళిపోదాం అనే టైంలో ఈ చేప పడింది. ఇదైతే అరకిలోనే ఉంటుంది కానీ ఎంతో జాగ్రత్తతో తీసామన్నమాట. ఎప్పుడు ఎంత ఇదిగా తీయలేదు ఒక అరకిలో చేపని. అటు చేసి ఇటు చేసి అయితే తీసాం. అంటే ఎప్పుడు ఎంత ఇబ్బంది పడలేం ఒక అరకిలో చేపని తీయడానికి, ఎందుకంటే ఏ చేపలు పడలేదన్నమాట మనకి, అన్ని చిన్నయే. ఇది ఒకటే పెద్దది పడిందనమాట. సో గైస్, ఈ వీడియో అయితే అంతే అనమాట. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఇదే వీడియో ఫుల్ వీడియో అయితే కింద ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే లేదు. ఓకే గైస్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, మీకు నేను పెట్టిన వీడియోస్ ఎమ్మటనే వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.